Tinkil T V.
జాలి గల మృగం, నవ్వుల అడవి. అడవిలో ఉదయం సూర్యకాంతి. పక్షులు కిలకిలమని కూస్తూ జంతువులు చిన్న చిన్న పనుల్లో బిజీగా ఉంటాయి. ఆకస్మికంగా గర్జన వినిపిస్తుంది. అన్ని జంతువులు భయంతో దాక్కుంటాయి. అది సింహం సూరి. కాని సూరి ముఖం మాత్రం సీరియస్ కాకుండా హాస్యంగా నవ్వుతూ ఉంటుంది. సింహం ఒక కుందేలును పట్టుకుంటుంది. కుందేలు ఏడుస్తూ,
అయ్యో నన్ను వదిలే, నేను మాంసం కాదు, గడ్డితో నిండిపోయా.
నేను నిన్ను తినను. బదులుగా నాతో కేరమ్స్ ఆడతావా?
చెట్టు వెనుక దాక్కున్న జంతువులు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ, ఈ సింహం నిజంగా అడవి రాజా లేక కేరమ్స్ ఛాంపియన్నా అని అంటూ ఫన్నీ ఎక్స్ప్రెషన్స్.
ఈ సింహం నిజంగా అడవి రాజా లేక కేరమ్స్ ఛాంపియన్నా?
కోతి అరటిపళ్ళు తింటూ నవ్వుతూ,
ఇకపై సింహం కాదు, సూరిబాబు కింగ్ ఆఫ్ జాలి అని పిలుద్దాం.
సింహం కూడా నవ్వేస్తూ తానే జోక్ను ఎంజాయ్ చేస్తుంది. ఎలుగుబంటి పెద్ద బుట్ట మోస్తూ వస్తుంది. జారి పడబోతుంది. సింహం సూరి సహాయం చేసి బుట్టను ఎత్తుతాడు. బుట్టలో తేనె ఉండడంతో సింహం ముఖం మొత్తం తేనెతో కప్పబడి తేనెటీగలు వెంబడిస్తాయి. జంతువులందరూ పొట్ట చెక్కలయ్యేలా నవ్వేస్తారు. ఒక గాలి తుఫాను పక్షుల గూడు కూలగొడుతుంది. సింహం చెట్ల కొమ్మలు తెచ్చి కొత్త గూడు కట్టిస్తాడు. గూడు చిన్నగా ఉండడంతో సింహం పొట్టలో ఇరుక్కునే ప్రయత్నం చేస్తూ జంతువులను నవ్విస్తాడు. రెండు నక్కలు రహస్యంగా మాట్లాడుకుంటూ,
సింహం చాలా జాలి చూపిస్తున్నాడు. ఇది బలహీనత. ఇప్పుడు అడవిని మనం ఆక్రమిద్దాం.
అని కుట్ర పన్నుతాయి. నక్కలు జంతువులను భయపెట్టడానికి ప్రయత్నిస్తాయి. కోతి అరటిపండ్లు విసరడం, కుందేలు బుట్టలో దాక్కోవడం, పంది స్లిప్ అవుతూ పడిపోవడం. నక్కలను గమనించిన సింహం సూరి ముందుకు వచ్చి చెబుతుంది,
నా జాలి బలహీనత కాదు, అది నా బలం.
అని గంభీరంగా గర్జిస్తే నక్కలు భయపడి పరుగు తీస్తాయి. అన్ని జంతువులు సింహానికి గార్లాండ్స్ వేస్తాయి. సింహం సరదాగా చెబుతుంది,
ఇకపై నేను రాజు మాత్రమే కాదు, జాలి రాజు కూడా.
మోరల్: జాలి బలహీనత కాదు, నిజమైన శక్తి.
మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నాకు సపోర్ట్గా ఉంటుంది. Please like, share, subscribe my YouTube channel tinkil T V. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.